Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుంభకోణంలో ఇరుక్కునే అవకాశం ఉంది అని చెప్తున్నారు సార్. అంటే నిన్న పార్లమెంట్ లో ఒక చర్చ వచ్చేసింది, నాలుగు వేల కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి లావు కృష్ణదేవరాయలు ఎంపీ ఆయన చర్చలకైతే దారితీశారు. మరి దీని పట్ల అంటే ఈడీ ఏమన్నా రంగంలోకి దిగే ఛాన్స్ ఉందా? అసలు ఏంటి స్కామ్? మరి మోదీ గారు ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది సార్ దీని పట్ల?
ఏ ఆల్రెడీ జగన్ మీద మద్యం కుంభకోణం కేసు నడుస్తుంది. ఫస్ట్ సిఐడి వాళ్ళు కేసు ఫైల్ చేశారు. అంతకుముందే టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి కూడా భువనేశ్ మన పురంధేశ్వరి ఈ కేసును టేకప్ చేసింది. ఆమె కొన్ని షాపుల్ని విజిట్ చేసింది కూడా. సో మొత్తంగా ఆమె చెప్పిన దాని ప్రకారం జగన్ ఐదేళ్లలో లక్ష కోట్ల కుంభకోణం చేశాడు, సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్ల కుంభకోణం జరిగింది అని ఆమె అప్పుడు హోమ్ మినిస్టర్ అమిత్ షా కూడా ఫైల్ ఇచ్చింది. ప్రధానంగా ఆమె ఆరోపణలు ఏంటంటే ఇది నగదు రహిత, అంటే డబ్బు ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ మెథడ్లోనే వెళ్తుంది తప్ప ఆన్లైన్ పేమెంట్స్, డీటెయిల్ పేమెంట్స్ అనేవి లేవు. సో కాబట్టి ఇందులో జరుగుతుంది అనేది ఆమె చెప్పింది. దాని తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినాక ఫస్ట్ వాసుదేవ వర్మ ఇంటి వాసుదేవరెడ్డి ఈ డిస్టిలరీస్ ఎండి ఆయన ఇంటి మీద దాడులు చేసి ఫైల్స్ అవన్నీ కూడా తీసుకెళ్లారు. అప్పటి నుంచి కూడా సిఐడి ఎంటర్ అయింది. సో ఆ తర్వాత సిఐడి సరిగా పనిచేయలేదని చెప్పి సిట్టు వేశాడు చంద్రబాబు.
ఓకే
సో అది ఒక పక్క నడుస్తుంటే ఇప్పుడు కొత్తగా నిన్న ఒక సంచలనం చోటు చేసుకుంది. అది పార్లమెంట్లోనే డైరెక్ట్గా ఎంపీ, అది కూడా విచిత్రంగా ఉంటుంది, ఐరన్ అంటారు. మొన్నటి వరకు వైసీపీ ఎంపీగా ఉన్న లావు కృష్ణదేవరాయలు ఇప్పుడు తెలుగుదేశం ఎంపీగా అయ్యాడు. ఆయనే మాట్లాడుతున్నాడు. సో ఆయన నిన్న ఒక పెద్ద ఆరోపణ చేశాడు. ఆయన ప్రకారం జగన్ నాలుగు వేల కోట్ల కుంభకోణం జరిగింది. ఓవరాల్గా అంటే నాలుగు వేల కోట్లు ఓన్లీ బినామీ పేరుతోనే వాళ్ళ ఓవరాల్గా పద్దెనిమిది వేల కోట్ల కుంభకోణం జరిగింది అనేది ఐదేళ్లలో ఆయన చెప్పింది.
ఓకే
అంటే ఆయన ఏమంటున్నాడంటే తొంభై తొమ్మిది వేల మద్యం వ్యాపారం, తొంభై తొమ్మిది వేల కోట్ల మద్యం వ్యాపారం జరిగింది, ఇందులో పద్దెనిమిది వేల కోట్లు కుంభకోణం జరిగింది అనేది ఆయన ఒక లెక్క సబ్మిట్ చేశాడు. ఆయన చెప్పిన ప్రకారం ఏంటంటే వీళ్ళు కొంత ఇన్ఫ్రా కంపెనీల పేరుతో ఒక బినామీలను ఏర్పాటు చేసుకొని దుబాయ్కి తర్వాత ఆఫ్రికాకి డబ్బుల్ని తీసుకెళ్లారు. దాని మీద ఈడీ ఎంటర్ అవ్వాలనేది ఆయన చెప్పింది. అంటే ఇందులో ఒక దుబాయ్కి మాత్రమే రెండు వేల కోట్ల డబ్బులు వెళ్ళింది. సునీల్ రెడ్డి అని వీళ్ళ జగన్ వాళ్ళ బంధువు ద్వారా ఈ ఈ వ్యాపారం జరిగింది. ఎందుకంటే జగన్కి అంటే జగన్ అంటే జగన్ బినామీలు కావచ్చు, జగన్ బంధువులు ఆఫ్రికాలో చాలా చోట్ల వ్యాపారం చేస్తున్నారు. మామూలుగా మనకి ఆఫ్రికన్ లిక్కర్ వ్యాపారం చూసుకుంటే ఇండియన్స్ ఆఫ్రికాలో లిక్కర్ వ్యాపారం ప్రధానంగా రాయలసీమ రెడ్లే ఎక్కువ చేస్తుంటారు. ఇది సిసి రెడ్డి స్టార్ట్ చేశాడని చెప్తారు.
సో దా విసు కన్సల్టెన్సీ. దాని తర్వాత అక్కడ నుంచి రాయలసీమ రెడ్లే ఎక్కువ చేస్తున్నాను. నేను కాంగోలో కొద్ది రోజులు ఉన్నాను. అక్కడ కూడా దాదాపు ఎనిమిది మంది ప్లేయర్స్ ఉంటే అందులో ఒక గుజరాతీ, ఒక కమ్మ తీసేస్తే మిగతా ఆరు మంది కూడా రాయలసీమ రెడ్లు ఉండేవాళ్ళు. లిక్కర్ అంటే దాన్ని ఏమంటారు, మనం ఇండియన్ మేడ్ ఫారెన్ లిక్కర్ అంటాం కదా, అక్కడ కూడా అదేవిధంగా అక్కడ లోకల్ మేడ్ చీప్ లిక్కర్ అక్కడ తయారు చేసి అక్కడే అమ్మే కార్యక్రమాలు చేస్తారన్నమాట.
ఓకే.
సో వీళ్ళకి వ్యాపారాలు ఉన్నాయి. జగన్ బంధువులు కూడా చాలామంది అక్కడ చేస్తుంటారు. సో అలాగా సునీల్ రెడ్డి అనే వ్యక్తి ద్వారా అక్కడికి ట్రాన్స్ఫర్ అయినాయి అనేది ఇతను ప్రధానమైన ఆరోపణ. అట్లాగే ఇతను ఏం చెప్తున్నాడంటే ఆల్రెడీ ఉన్న ఇరవై రెండు డిస్టిలరీస్ని వీళ్ళు మ్యానిపులేట్ చేశారు. ఆ డిస్టిలరీస్కి బ్రాండ్స్ని మార్చారు, చీప్ బ్రాండ్స్కి పెట్టారు. అందులో ప్రెసిడెంట్ మెడల్ కావచ్చు, H T gold whisky, any time gold ఇలాంటివి కూడా ఆయన కొన్ని చెప్పాడు. అట్లాగే ఆయన చెప్పింది ఏంటంటే ఇరవై ఆరు కొత్త కంపెనీలు పెట్టాడు జగన్ అని చెప్తున్నాడు, జగన్ పెట్టించాడు అనేసి. అందులో ఆదన్ ఒకటి, గ్రేసన్స్ ఒకటి, Leela, J R associates, P V spirits infra ఇలాంటి కొన్ని కంపెనీలు పెట్టి వాటి ద్వారా మ్యానిపులేట్ చేశాడు అనేది ఇతని ఆరోపణ. మొత్తం తొంభై తొమ్మిది వేల కోట్ల లిక్కర్ అమ్మితే అందులో ఓన్లీ అరవై తొమ్మిది కోట్లు మాత్రమే డీటెయిల్ పేమెంట్స్, మిగతా అంతా కూడా క్యాష్ ద్వారానే చేశారు. ఇది క్యాష్ ద్వారా చేయడం అనేది జగన్ ప్లాంట్గా డబ్బులు కొట్టేయడానికి చేశాడు అనేది ఇతను ఆరోపిస్తున్నాడు. సో ఇతను ఇంకా ఏమంటున్నా అంటే ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పోలిస్తే, దీంతో పోలిస్తే ఢిల్లీ లిక్కర్ స్కాము సముద్రంలో నీటి బొట్టు లాంటిది, ఇది అంత పెద్దది. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కాము వంద కోట్ల స్కామ్ అది, ఇదేమో ఈయన ప్రకారం పద్దెనిమిది వేల కోట్లు.
ఓకే.
ఒక్క బినామీల ద్వారా వెళ్ళిందే, దుబాయ్కి ఆఫ్రికాకి వెళ్ళిందే నాలుగు కోట్లు, నాలుగు వేల కోట్లు. ఇది ఈయన చెప్తున్న లెక్క. అంటే ఈయన ఇంకా ఏమన్నా అంటే ఒక బాహుబలి, ఒక త్రిబులారు లేదా ఒక పుష్ప టూ వెయ్యి ఏడు వందల కోట్ల నుంచి రెండు వేల కోట్లు అర్న్ చేస్తే, జగన్ తన మద్యం ఓన్లీ లిక్కర్లోనే పద్దెనిమిది వేల కోట్లు ఏ సినిమాలకు కూడా తీసిపోదు అనేది అతను చెప్పింది. సో దీని మీద ఇప్పుడు గవర్నమెంట్ ఎలా స్పందిస్తుంది అనేది చూడాలి. ఇదేంటంటే పార్లమెంట్లో ఈయన ఒక ఎంపీ ప్రవేశపెట్టాడు. సో పార్లమెంట్లో ఎంపీ ఆరోపణల్ని పట్టించుకుంటారా లేదనేది చూడాలి. గతంలో కూడా పురంధేశ్వరి కూడా ఒక బీజేపీ ప్రెసిడెంట్ హోదాలో ఆమె కూడా ప్రవేశపెట్టింది.
కాకపోతే ఇది పార్లమెంట్లో చెప్ పెట్టడం వల్ల పార్లమెంట్లో ఈయన ఆరోపణల్ని, ఒక ఎంపీ చేసిన ఆరోపణల్ని పరిగణలోకి తీసుకొని ఈడీని రంగంలోకి దించుతారా లేదా అనేది మోడీ మీద డిపెండ్ అయింది. సో మోడీ అనుకుంటే ఈడీ రంగంలో దిగుతుంది, లేదంటే ఈ కేసుని అలా ఆల్రెడీ సిట్ ఉంది కదా, ఇంకా మేము ఎందుకు సిట్లో తేలినాక చూద్దామని సైలెంట్ అయిపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈడీ ఉన్న కేసులన్నింటిలో ఈడీ ఏమి రంగంలో దిగదు, వాళ్ళకు ఉపయోగపడితేనే దిగుతుంది. మొన్న కూడా పార్లమెంట్లో ఆర్థిక శాఖ సహాయ మంత్రి ఈడీ కేసుల గురించి పదేళ్లలో ఈడీ ఎన్ని కేసులు పెట్టిందంటే నూట తొంభై మూడు కేసులు పెట్టిందని చెప్పాడు. అందులో కన్విక్షన్ పడింది రెండు కేసుల్లోనే, అంటే వన్ పర్సెంట్ మాత్రమే కన్విక్షన్ రేట్ ఈడీలో ఉందనేది చర్చ జరుగుతుంది. సో ఎందుకు ఇలా జరుగుతుందంటే తమ ప్రతిపక్షాలని, తమకు ఇబ్బందిగా ఉండే పొలిటికల్ పార్టీల్ని ఈ పిఎంఎల్ఏ చట్టం, prevention of money laundering act కింద వాళ్ళని హరాస్ చేయడానికి మాత్రమే ఈడీని ప్రయోగిస్తున్నారు. సో ఇప్పుడు జగన్ని జైలుకి పంపిద్దాం, జగన్ని వేధిద్దాం అని మోడీ అనుకుంటే మాత్రమే ఈడీ రంగంలో అవుతుంది. బాలక్ ఈయన లావు కృష్ణదేవరాయలు చెప్పినా ఇంకొక ఆయన చెప్పినా ఏమి జరగదు.
ఓకే.
ప్రజెంట్ ట్రెండ్ చూస్తే మోడీ జగన్కి అండగానే ఉన్నాడు, జగన్ కూడా మోడీకి ఎక్కడ వ్యతిరేకంగా లేడు. మొన్న కూడా మనం చెప్పుకున్నాం, డీలిమిటేషన్ మీటింగ్ కూడా జగన్ వెళ్ళలేదు. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు నేను అనుకోవడం ఇమీడియట్గా అయితే ఈడీ రంగంలో ఎదిగి జగన్ని అరెస్ట్ చేయడం ఇంకోటి చేయదు. ఉన్న కేసులే ముందుకెళ్ళట్లేదు జగన్ది. మనం చూస్తున్నాం కదా, పన్నెండేళ్ళుగా జగన్ బెయిల్ మీద ఉండడం అనేది దేశంలోనే విచిత్రమైన వ్యవహారం. అది ముందుకు వెళ్ళదు, వెనక్కి వెళ్ళదు ఆ కేసు. దాని మీద ఆల్రెడీ హైకోర్టు కూడా సిబిఐ కోర్టుకి దీన్ని రోజువారీ విచారణ జరిపించమని చెప్పింది. కాబట్టి ఇది అంత జరుగుతుందా లేదో తెలియదు. ఆల్రెడీ ఇక్కడ సిఐడి సిట్టు ఇప్పటివరకు ఏం తేల్చిందో కూడా తెలియదు. అంటే జగన్ది అలా అంటే అసలే కేసులు పెట్టకపోతే బాగుండదు, మనం ఆరోపణలు చేయకపోతే బాగుండదు అన్నట్టుగా చేస్తున్నారా, లేకపోతే నిజంగానే మోడీ గ్రీన్ సిగ్నల్ చంద్రబాబు ప్రభుత్వానికి ఇచ్చాడా అనేది మనం ఆలోచిస్తే, మనం జాగ్రత్తగా పరిశీలిస్తే మోడీ గ్రీన్ సిగ్నల్ ఇప్పటి వరకు జగన్ మీద ఇచ్చినట్టుగా కనబడదు.
ఓకే.
సో ఏదో వీళ్ళు చేయాలి కాబట్టి, ఎందుకంటే తెలుగుదేశం శ్రేణులు చాలా అసంతృప్తితో ఉన్నాయి చంద్రబాబు మీద ఈ విషయంలో. అంటే జగన్ ప్రభుత్వం గత ఐదేళ్లుగా అనేక అరాచకాలకు పాల్పడింది, కుంభకోణాలకు పాల్పడింది. మనం వచ్చి